అది చెంబు కానీ గ్లాసు కానీ బాటిల్ కానీ లేకపోతే నీళ్లు రావు మనకి. ఆ పాత్ర అవసరం. భోజనం అడిగితే తట్టలో పెట్టేస్తారు, లేకపోతే ప్లేట్లో పెట్టేస్తారు. అది లేకపోతే మన దగ్గరికి భోజనం రాదు. కరెంటు కావాలంటే మన దగ్గరికి వైర్ లాగుతారు. వైరు రాకపోతే మన దగ్గరికి కరెంటు రాదు. వైరులో కరెంట్ వస్తుంది, ప్లేట్లో అన్నం వస్తుంది, గ్లాసులో నీళ్ళు వస్తుంది. అదేవిధంగా పరలోకము నుంచి భూలోకానికి నిత్య జీవాన్ని పంపించడానికి యేసయ్యను పంపించారు. ఎందుకనంటే నిత్య జీవం అన్నది యేసయ్యలో. గ్లాసు నా దగ్గరుంటే నీళ్లు నా దగ్గరకు వస్తాయి, ప్లేట్ నా దగ్గర ఉంటే అన్నం నా దగ్గరకు వస్తుంది, వైరు నా దగ్గరకు వస్తే కరెంటు నా దగ్గరకు వస్తుంది, యేసయ్య నా దగ్గరకు వస్తే నిత్య జీవం నాకు వస్తుంది. ఇది చాలా సులభతరంగా చెప్పేది. అయితే యోహాను సువార్త అంతటిని కూడా ఒక ఐదు నిమిషాల్లో మీకు చెప్తాను. ఆయన యందు నిత్య జీవం పొందినట్లు ఇవి రాశాను అని చెప్తున్నాడు. బాగుంది. అయితే ఏమి రాశాడు దీంట్లో? ఇరవై ఒక్క అధ్యాయాలు ఉన్న యోహాను సువార్తకి ఇరవై ఒక్క విషయాలు రాశాడు ఆయన. ఇరవై ఒక్క విషయాలు ఏంటి సార్ ఆ ఇరవై ఒక్క విషయాలు అని అంటే కనుక మూడు అంశాలు తీసుకున్నాడు. ఒక్కో అంశానికి ఏడు విషయాలు రాశాడు. మూడు అనేది మధ్య ఆసియాలో ఉన్న వాళ్ళకి ప్రాముఖ్యమైనటువంటి సంఖ్య. ఏదైనా సరే మూడు సార్లు చెప్తే కనుక వాళ్ళు ఖరారు అని అనుకుంటారు. యూదులకి ఏడు అంటే పరిపూర్ణం, అందుకనే మూడేళ్ళు. ఏంటి సార్ మూడు విషయాలు అంటే, మొదటిది సూచన. సూచన అంటే మనం ఏలు చూపించి అటు వెళ్ళండి, అక్కడికి వెళ్తే దొరుకుద్ది అంటారే, దాన్ని సూచన అంటారు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనకి బోర్డులు కనబడతాయి. ఇటు వెళ్తే కర్నూలు వస్తుంది, ఇటు వెళ్తే ఆదోని వస్తుంది, ఇటు వెళ్తే కనుక పోలకల్లు వస్తుంది. ఇలాగా మనకి బోర్డులు ఉంటాయి. ఆ బోర్డు దగ్గర ఉంటే ఆ ఊరు రాదు. మనం బోర్డు దగ్గర ఉంటే ఊరు రాదు. ఆ బోర్డు చూపించే ఆ దిశగా వెళ్తే కనుక ఆ ఊరు వస్తుంది, ఆ ఊరు వస్తుంది. దాన్ని సూచన అంటారు. ఇంగ్లీష్లో అయితే సైన్ బోర్డ్ అని అంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏడు సూచనలు ఇచ్చారు యోహాను సువార్తలో. మొదటిది సూచన, ఏడు సూచనలు మీకు తెలిసినవే ఆ సూచన. ఒకటి, నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. రెండోది, ఒక అధికారి బిడ్డను స్వస్థపరిచాడు. మూడోది, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అస్వస్థతగా ఉన్న బాబుని అబ్బాయిని బాగు చేశాడు. ఆ తర్వాత నీటి మీద నడిచాడు. ఆ తర్వాత ఐదోది, ఐదు రొట్లు రెండు చేపలు అనేక మందికి పంచిపెట్టాడు. ఆరోది, పుట్టుగుడ్డు వాడికి కంటి చూపునిచ్చాడు. ఏడోది, చనిపోయిన లాజర్ని ఏడో దినాన తిరిగి లేచి లేపాడు. ఏడు సూచనలు. ఇద్దరిది.
రెండోది, ఆయన సవాళ్ళు విసిరాడు. సవాలు అంటే ఒక మాట చెప్పితే అవతల వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇది నిజమా, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని. ఉదాహరణకి మనం ఏమంటామంటే, ఏమండి దాహం వేస్తుందండి అంటే, అవునా మీకు దాహం వేస్తుందా, నేనిచ్చే నీళ్లు నువ్వు తాగితే మళ్ళీ ఎప్పటికీ దాహం రావద్దు నీకు. అవునా, అదెట్లా? అదంతే. ఏమండి ఆకలేస్తుందండి, అవునా. స్త్రీతో మాట్లాడాడు, తోమాతో మాట్లాడాడు, స్త్రీతో మాట్లాడాడు, తోమాతో మాట్లాడాడు, పేతురుతో మాట్లాడాడు. ఈ విధంగా ఏడుగురితో మాట్లాడాడు. ఏడు సూచనలు, ఏడు సవాళ్ళు, ఏడు సంభాషణలు, ఇరవై ఒక్క విషయాలు, ఇరవై ఒక్క అధ్యాయాలు యేసు క్రీస్తుని నమ్మినట్లు, నమ్మి నిత్యజీవం పొందినట్లు యోహాను సువార్త రాశారు. మీకు యోహాను సువార్త అంతటినీ కూడా పరిచయం చేశారు. ఈరోజు ఈ సంభాషణలో ఒక సంభాషణ మనం చూడబోతున్నాం. అది మీకు బాగా తెలిసిన విషయం. మీరు చాలామంది ఏమనుకుంటారంటే, ఈయనేంటి ఎమ్మిగనూరు వాళ్ళకి దేవుని వాక్యం తెలియదు అనుకుంటున్నాడా? సమరయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు ఎంతమంది వచ్చి చెప్పారు మాకు, ఎన్ని కోణాల్లో చెప్పారు, ఈయనేమన్నా కొత్తగా చెప్తాడా, ఈయనేమన్నా మాకేమి తెలియదు అనుకుంటున్నాడా అని మీరు అనుకోని ఉండొచ్చు. మీరు తెలిసిన వాళ్ళే. నేను కొత్త విషయం ఏమీ చెప్పను, నేను అదే చెప్తాను. కొత్త విషయం చెప్పడానికి బైబిల్లో ఏమున్నది? రెండు వేల సంవత్సరాల క్రితం పూర్తయినటువంటి బైబిల్ అదే. మనకి అర్థమయ్యే కొద్దీ కూడా కొత్తగా అనిపిస్తుంది తప్పించి అదే బైబిల్. కొత్తగా దీంట్లో చెప్పాల్సింది ఏమీ లేదు. అయితే కొత్తగా అర్థం చేసుకోగలిగేది ఏమైనా ఉన్నదా అనే దాన్ని చూద్దాం. అయితే ఈ సంభాషణలో యేసయ్య ఒక అమ్మాయితో, ఒక చెడ్డ జీవితం జీవించేటువంటి అమ్మాయితో మాట్లాడినటువంటి తీరు మనం చూస్తాం. ఆమెను రక్షణలోకి నడిపించినటువంటి తీరు చూస్తాం. దాని నుంచి మనం పాఠం నేర్చుకుంటాం. ఇది నా ముఖ్య ఉద్దేశం. అయితే దానికంటే ఇంకో ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉన్నది. ఏంటి అని అంటే, నేను అందుకనే ముందు పరిచయం ఇచ్చాను. యోహాను ఈ సువార్త ఎందుకు రాశాడు? ప్రతి సంఘటనలోనూ ప్రతి సంభాషణలోనూ ఒక విషయాన్ని ఆయన చెప్పదలుచుకుంటున్నాడు. ఏంటది? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాలనుకుంటున్నాడు. ఈ సంభాషణ ద్వారా యేసయ్య గురించి నేను తెలుసుకునేది ఏంటి? యేసయ్య గురించి నేను తెలుసుకునేది ఏంటి? ప్రస్తుత ఆంధ్ర రాష్ట్రంలో యేసయ్య గురించి భయంకరమైనటువంటి వాగ్వివాదం జరుగుతూ ఉన్నది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ట్రోలింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్పేదే వాక్యానుసారమైనది అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి నేపథ్యంలో మనుషుల మాటలు విందామా, బైబిల్లోకి వద్దామా?
బైబిల్ ఏం చెప్తుంది? ఈ అధ్యాయం మొత్తం చూడబోతున్నాం సుమారు. ఈ అధ్యాయంలో యేసు ప్రభు గురించి ఏం చెప్పారు, ఏం విషయాలు చెప్పారు, దాని నుంచి మీరేం అర్థం చేసుకోగలుగుతారు, నేనేం అర్థం చేసుకోగలుగుతాను? యోహాను భక్తుడు యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని, ఆ క్రీస్తుని నమ్మితే నీకు నిత్య జీవం వస్తుంది అని చెప్తున్నప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో రాశాడు ఈ సువార్త? ఈ సువార్త రాసినప్పుడు యేసు ప్రభు గురించి ఆయన చెప్దాం అనుకున్నటువంటి విషయం ఏంటి? యేసయ్యని ఏమని పరిచయం చేస్తున్నాడు దాన్ని చూద్దాం. నాలుగో అధ్యాయం యోహాను సువార్త నాలుగో వచనం దగ్గర నుంచి మొదలు పెడుతున్నాను. ఒక చిన్న మనవి, నేను నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం దాకా చూస్తాను, కానీ అన్ని వచనాలు నేను చదవను, మీకు తెలిసినటువంటి సన్నివేశమే అది. అయితే నేను రెండు సార్లు పైనుంచి కింద దాకా కొన్ని కొన్ని వచనాలు చదువుకుంటూ వెళ్తాను. ఈ రెండు సార్లు ఎందుకు చూస్తానంటే యేసు ప్రభుని రెండు కోణాల్లో నేను చూడదలుచుకున్నాను. యేసు ప్రభుని రెండు కోణాల్లో మీకు చూపించదలుచుకున్నాను. దాని ద్వారా యేసు ప్రభు ఎవరు అనేది మీరు పరిపూర్ణంగా గ్రహించటానికి దేవుని వాక్యమే మీకు సహాయం చేస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. నాలుగో వచనం అర్థం అవడానికి ఈ మాట చెప్తాను. ఇది కర్నూలు జిల్లా. ఈ కర్నూలు జిల్లా క్రిందకి వెళ్తే కనుక మీకు అనంతపూర్ జిల్లా ఉంటుంది. అయితే కనుక కర్ణాటక, సమరయ, పైన ఉండేది గలిలయ. అంటే మీరు గలిలయ అనుకోండి, కర్నూలు అనంతపూర్ మీదుగా వచ్చేస్తారు. కానీ యూదులు అట్లా రారు. యూదులు అట్లా పక్కకి వెళ్ళిపోతారు. వెళ్ళి కడప జిల్లాకి వెళ్ళి వెళ్ళిపోతారు. వెళ్ళి కడప జిల్లాకి వెళ్ళి కడప జిల్లా నుంచి చుట్టూ తిరిగి నెమ్మదిగా కర్నూలు మీదుగా మీ దగ్గరకు వస్తారు. అదేంటంటే అంత దూరం ఎందుకు వెళ్ళారు, తిన్నగా వచ్చేయచ్చు కదా అని అంటే యూదులు ఏమంటారంటే మేము రాము సార్ అని అంటారు. ఎందుకు రారు అని అంటే మధ్యలో ఉందే సమరయ అనేది, దాని గుండా మేము వెళ్ళం. ఎందుకు? వాళ్ళు అంటరాని వాళ్ళు, వాళ్ళు మనుషులతో సమానం కాదు, వాళ్ళు కుక్కలతో సమానం, వాళ్ళు సంకర జాతి, అంటే వేరు వేరు వాళ్ళకి పుట్టిన వాళ్ళు, వాళ్ళు పవిత్రులు కాదు, వాళ్ళు మాతో సమానులు కాదు, వాళ్ళ ముఖాన్ని మేము చూడకూడదు, కాస్త దూరమైనా పర్లేదు మేము చుట్టి తిరిగి వెళ్తాం, కానీ వాళ్ళ